Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశం కోసం పోరాడిన సైనికుల త్యాగాలను యావత్ భారతావని ఎప్పటికీ స్మరించుకుంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కార్గిల్ విజయ్ దివస్ను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర శాసనసభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేశారు. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు పెరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. దేశం కోసం పోరాడిన సైనికుల త్యాగాలను యావత్ భారతావని ఎప్పటికీ స్మరించుకుంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కార్గిల్ 25వ విజయ్ దివస్ను పురస్కరించుకుని ఈరోజు ప్రధానమంత్రి లదాఖ్లోని యుద్ధ స్మారకాన్ని సందర్శించి అమర జవాన్లకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్గిల్ యుద్ధానికి లదాఖ్ సాక్షిగా నిలుస్తుందని, అమరుల త్యాగాలకు గుర్తుగా విజయ్ దివస్ జరుపుకుంటున్నామన్నారు. భారత సైనికుల బలానికి, శౌర్యానికి కార్గిల్ విజయగాథ నిదర్శనంగా నిలుస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
ये देश हमारी सेना के पराक्रमी महानायकों का सदा सर्वदा ऋणी है। ये देश उनके प्रति कृतज्ञ है। साथियों, मेरा सौभाग्य है कि कारगिल युद्ध के समय मैं एक सामान्य देशवासी के रूप में अपने सैनिकों के बीच था। आज जब मैं फिर करगिल की धरती पर हूं तो स्वाभाविक है वो स्मृतियां मेरे मन में ताजा हो गई।
రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కార్గిల్ విజయ్ దివస్ను ఘనంగా నిర్వహించారు. 25వ కార్గిల్ విజయ్ దివస్ను పురస్కరించుకుని విశాఖపట్నంలోని తూర్పు నావికాదళం ఆధ్వర్యంలో విజయ్ దివస్ను బీచ్ రోడ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తూర్పు నావికాదళ ప్రధాన అధికారి వైస్ అడ్మిరల్ సమీర్ సక్సేనా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యంత ప్రతికూల పరిస్థితులలోనూ భారత సైన్యం సాధించిన విజయం చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో కార్గిల్ యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన అమర జవాన్లను స్మరించుకుంటూ కార్గిల్ విజయ్ దివస్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు పాల్గొని విద్యార్థులకు పుస్తకాల పంపిణీ చేశారు. కార్గిల్ విజయ్ దివస్ను పురస్కరించుకుని శ్రీకాకుళంలోని 7 రహదారుల కూడలిలో బీజేపీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ కార్గిల్ వీరుల త్యాగాలను స్మరించుకుంటూ విజయ్ దివస్ను జరుపుకుంటున్నామన్నారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో కార్గిల్ విజయ్ దివస్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా సైనికుల పార్కులో ఉన్న అమర జవాన్ల విగ్రహాలకు బీజేపీ నాయకులు సోము వీర్రాజు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమరవీరుల త్యాగాలను, స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సిన అవసరముందని పశ్చిమ గోదావరి జిల్లా మాజీ సైనికోద్యోగుల సంఘ కన్వీనర్ టి భోగేశ్వరరావు తెలిపారు. తాడేపల్లిగూడెంలో ఆర్టీసీ బస్టాండ్ నుండి పోలీస్ ఐలాండ్ వరకు కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు. రాష్ట్ర శాసనసభ సమావేశాలు ఐదో రోజు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ప్రశ్నోత్తరాలు కొనసాగాయి. అనంతరం రాష్ట్ర శాసనసభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ అపసవ్య విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికపరంగా తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటోందని తెలిపారు. గతంలో 5 ఏళ్ల మౌలిక సౌకర్యాలకు 64,000 కోట్ల రూపాయలను టీడీపీ హయాంలో కేటాయించామన్నారు. వాటిని వినియోగించుకునేలా చర్యలు తీసుకుని ఉంటే అమరావతి నిర్మాణానికి దోహదపడేదని తెలుపుతూ,
ఈ రాష్ట్రంలో అర్బన్ ఏరియాస్ తక్కువ ఉన్నాయి. ఏదైతే అర్బన్ లేదో దానివల్ల ఆదాయం కూడా ఇది వస్తుంది. రాజధాని హైదరాబాద్గా అభివృద్ధి కావడం, ఆ రాజధాని తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళడం, తద్వారా మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. సర్వీస్ సెక్టర్ ఎక్కడైతే సర్వీస్ సెక్టర్ ఎక్కువ డెవలప్ అయితే, ఇండస్ట్రీ బాగా డెవలప్ అయితే ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి.
ఇలా ఉండగా శాసనసభ సమావేశాలు ముగిసిన అనంతరం ముఖ్యమంత్రి ఈరోజు సాయంత్రం ఢిల్లీ బయలుదేరి వెళ్లనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన రేపు జరిగే నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో పత్రికలకు ప్రకటనలు జారీ చేయడంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. పత్రికలకు ప్రకటనలు ఇవ్వడంలో గత ప్రభుత్వం అనేక అక్రమాలకు పాల్పడిందని పలువురు సభ్యులు సభ దృష్టికి తీసుకువచ్చారు. ఇందుకు మంత్రి సమాధానం చెబుతూ పత్రికలకు ప్రకటనలు జారీ చేయడంలో పక్షపాత వైఖరి ప్రదర్శించారన్న విషయం స్పష్టమైందని, ఇందుకు సంబంధించి ఒక జీవో ఆధారంగా చేసుకుని ఈ అవకతవకలు జరిగాయని తెలిపారు. ఇందుకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సంప్రదించి ఈ అంశంపై సభా సంఘం ఏర్పాటు చేసే విషయం పరిశీలిస్తామని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు పెరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. నిత్యావసర వస్తువుల ధరలపై శాసనసభలో ఈరోజు పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెబుతూ రాష్ట్ర వ్యాప్తంగా హోల్సేల్, రీటైల్, ఇతర వ్యాపార సంస్థల ప్రతినిధులతో పౌర సరఫరాల శాఖ ఇటీవల సమావేశం నిర్వహించిందని, కొన్ని వస్తువుల ధరలు ఒక క్రమ పద్ధతిలో రాష్ట్రమంతా ఒకే విధంగా ఉండేలా సహకారం అందించేందుకు ప్రతినిధులు సంసిద్ధత వ్యక్తం చేశారని తెలుపుతూ,
సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతిరోజు ఒక డైలీ ట్రెండ్ మేము ఫాలో అవుతాం అధ్యక్ష. ఏ విధంగా సరుకుల ధరలు మేము పర్యవేక్షించి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎప్పుడు లేని విధంగా మంచి వాతావరణంలో రీటైలర్స్ తోటి, హోల్సేలర్స్ అందరితో కూర్చుని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము అందించాల్సిన సహాయం వారికి తప్పకుండా అందించి వినియోగదారుడికి ఉపయోగపడే విధంగా ఈ రేట్లు కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉండేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష.
రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై శ్వేతపత్రం విడుదల చేయవలసిన అవసరముందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సూచించారు. పంచాయతీరాజ్ శాఖకు 14వ, 15వ ఆర్థిక సంఘం నిధుల విడుదల అంశంపై శాసనసభలో ఈరోజు పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెబుతూ 2019, 2024 సంవత్సరాల మధ్య ఈ శాఖకు 7,586 కోట్ల రూపాయల మేర నిధులు జమ అయ్యాయని చెప్పారు. ఈ అంశాలపై శాసనసభ సుదీర్ఘంగా చర్చించాలని, కనీసం 4 గంటల పాటు చర్చ జరగడం అభిలషణీయమని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఈరోజు తాడేపల్లిలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్ష్యంగా కూటమి ప్రభుత్వం దాడులకు పాల్పడుతోందన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల పేర్లు మార్చి కూటమి ప్రభుత్వం అమలు చేస్తోందని తెలిపారు. రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించిన ఐసెట్ కౌన్సిలింగ్ ఈ రోజు నుంచి ప్రారంభించినట్లు ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్ ఉమామహేశ్వరీదేవి తెలిపారు. ఈ రోజు నుంచి ఆగస్టు 1వ తేదీ వరకు నమోదు ప్రక్రియ, రేపటి నుంచి ఆగస్టు 3 వరకు ధ్రువపత్రాల పరిశీలన ఉంటుందని, ప్రత్యేక కేటగిరీ ధ్రువపత్రాల పరిశీలన ఆగస్టు 2న నిర్వహించనున్నామని వెల్లడించారు. కోర్సులు, కళాశాలల ఎంపికకు, వెబ్ ఐచ్ఛికాల నమోదుకు ఆగస్టు 4 నుండి 8వ తేదీ వరకు అవకాశం కల్పించామని తెలిపారు. ఆగస్టు 8న ఐచ్ఛికాల మార్పు చేసుకోవచ్చని, 10న కళాశాలల ప్రవేశాల కేటాయింపు చేయనున్నామని తెలిపారు. కార్గిల్లో భారత సైనికుల వీరోచిత పోరాటానికి గుర్తుగా ప్రతి సంవత్సరం కార్గిల్ విజయ్ దివస్గా జరుపుకుంటున్నామని సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ అదనపు డైరెక్టర్ జనరల్ రాజేందర్ చౌదరి తెలిపారు. కార్గిల్ విజయ్ దివస్ను పురస్కరించుకుని ఈరోజు గుంటూరు నగరంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో కార్గిల్ విజయగాథలను తెలుపుతూ ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను గుంటూరు పశ్చిమ శాసనసభ్యులు గల్లా మాధవి, గుంటూరు తూర్పు శాసనసభ్యులు నసీర్ అహ్మద్లతో కలిసి రాజేందర్ చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్గిల్ యుద్దంలో భారత సైనికుల శౌర్యాన్ని ప్రజలకు, విద్యార్థులకు చాటి చెప్పేలా ఈ ప్రదర్శనను ఏర్పాటు చేశామని తెలిపారు. ఇటువంటి ప్రదర్శనలు దేశ యువత సైన్యంలో చేరేందుకు ప్రోత్సహిస్తాయని పేర్కొన్నారు. Vijayawada డివిజన్లో నిర్మాణ నిర్వహణ పనుల కారణంగా పలు రైళ్లను కొద్ది రోజుల పాటు రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. పూణే సికింద్రాబాద్ శతాబ్ది ఎక్స్ప్రెస్ ఈ నెల 29, 31, ఆగస్టు 1 తేదీల్లో రద్దు చేయగా, Vijayawada భద్రాచలం రోడ్, Vijayawada డోర్నకల్ రైళ్లు ఆగస్టు 5 నుండి 10వ తేదీ వరకు రద్దయ్యాయని తెలిపింది. అలాగే Vijayawada సికింద్రాబాద్ మధ్య నడిచే శాతవాహన ఎక్స్ప్రెస్, గుంటూరు సికింద్రాబాద్ మధ్య నడిచే గోల్కొండ ఎక్స్ప్రెస్లు ఆగస్టు 5 నుండి 10వ తేదీ వరకు రద్దయ్యాయని పేర్కొంది. వీటితో పాటు డివిజన్ పరిధిలోని పలు రైళ్లను దారి మళ్లించినట్లు అధికారులు తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 112వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశం కోసం పోరాడిన సైనికుల త్యాగాలను యావత్ భారతావని ఎప్పటికీ స్మరించుకుంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కార్గిల్ విజయ్ దివస్ను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర శాసనసభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేశారు. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు పెరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.